సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఏంటంటే నేను చెప్పేది బెట్టింగ్ యాప్స్ అనేది ఉత్త ఫ్రాడ్, నిజంగా చెప్తున్నా. సో చాలా మంది అయితే బెట్టింగ్ యాప్స్ లో పెట్టి నష్టపోతున్నారు. సరే, దాన్ని ప్రమోషన్ చేసే వాళ్ళు కూడా అంతకు మించి అన్నట్టు ప్రమోషన్ చేస్తున్నారు. సో నేను ఈ రోజు కొన్ని facts నేను మీ అందరికీ చెప్పడానికి అని చెప్పేసి వచ్చినా అనమాట. సో ఆ facts ఏంటంటే, మా ఫ్రెండ్ గాడే ఒకడు, అని పేరు ఎందుకు లే కానీ ఇంకా బదనాం చేసేందుకు కానీ, వాడే ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తారన్నమాట. సో ఎలా ప్రమోట్ చేస్తారంటే, ఇట్లా పెద్ద పెద్ద పైసల కట్టలు తీసుకొచ్చి మొత్తం మనకి ఏదో బాగా కోట్ల కోట్లు సంపాదించినట్టుగా ఫేక్ పైసలు అన్ని తీసుకొచ్చి ఈ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేయడానికి అని చెప్పేసి ఆడ పెట్టేసి వీడియోలు తీస్తారు అనమాట. సో అదంతా నిజమని చెప్పేసి నమ్మి చాలా మంది ఏం చేస్తారు, నిజంగానే వాడు డబ్బులు సంపాదిస్తారు కావచ్చు. మనకు మైండ్ సెట్ ఉంటది కదా, పక్కోడు ఏం చేస్తా అది చేయాలి, పక్కోడు చేస్తాడంటే మనం కూడా చేయొచ్చు కావచ్చు అన్న ఒక ఆశతో ఏం చేస్తారంటే వీళ్ళు కూడా పెడతారు, మోసపోతారు. నేను అడిగిన ఒకసారి, అరే ఇది మరి ఇది కరెక్ట్ కాదు కదరా అని చెప్పేసి అన్న. కరెక్ట్ కాదు కదరా అని చెప్పేసి అంటే, కరెక్ట్ కాదో తర్వాత ముచ్చట, మనకైతే పైసలు వస్తున్నాయి కదా అని చెప్పేసి అన్న. సో ఏంటంటే చాలా మంది ఈ విధంగానే ఆలోచిస్తారనమాట. సో నేనేమంటా అంటే, మీరు ఏదైతే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి అంటారో అదంతా కూడా కంప్యూటరైజ్డ్ ఉంటది. సో అదంతా వచ్చినట్టే వస్తాయి డబ్బులు, పోతాయి అంతే. అది వీళ్ళకి కూడా పక్కాగా తెలుసు, వీళ్ళు బెట్టింగ్ పెట్టరు. అండ్ వీళ్ళకి ఇచ్చేది కూడా యాప్ ఏంటంటే, అది జస్ట్ వాళ్ళ కంపెనీ వాళ్ళు డెమో యాప్ ఇస్తారనమాట. వాళ్ళు డబ్బులు పెట్టినట్టు చేస్తారు, డబుల్ చేయొచ్చు, త్రిబుల్ చేయొచ్చు, 100 సార్లు దాన్ని పెంచుకుంటా పోవచ్చు. కానీ అంత ఉత్త ఫ్రాడ్, ఉత్తగా వాళ్ళు ఏం సంపాదించుకోరు. కానీ అంటే మీరు దాంట్లో జాయిన్ అయితే మీరు ఎంత పెట్టిలో దానిలో కమిషన్ వాళ్ళకి వెళ్తది. వాళ్ళు ఆటలు ఆడితే వాళ్ళకి డబ్బులు వచ్చేటి ఏం లేవు, ఓన్లీ కమిషన్ బేస్డ్ ఉంటారు అనమాట. సో ఏంటంటే మీరు ఉత్తగా ఆట ఆడి వాళ్ళకు డబ్బులు ఇచ్చినట్టు అవుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఈ విషయాలు కూడా నేను మీకు చెప్పబోదును. ఎందుకు చెప్తానా అని చెప్పేసి అంటే, సో మనకు తెలిసిన ఒక విషయం చెప్పడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏం లేదు కదా. సో ఆ ఉద్దేశంతో చెప్తున్నా అంతే. ఇంకా మీరు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నా నాకు తెలీదు, కాకపోతే ఉన్న ఫ్యాక్ట్ మాత్రం ఇది. బెట్టింగ్ యాప్స్ అనేవి ఉత్త ఫ్రాడ్. చాలా మంది పేర్లు ఎందుకు లేక పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు మంచోళ్ళు అన్న ముసుగులో. చాలా మంది ఈ విధంగా అన్యాయం చేయడానికి అని చెప్పేసి ఇష్టపడతారు. కాకపోతే ఏంటంటే ఎవరి పాపం వాళ్ళదే, ఎప్పుడు ఏదో ఒక రోజు ఆ పాపం వాళ్ళకి కాకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరికో ఒకరికి తగులుతుంది. ఎందుకు అది కరెక్ట్ కాదు కదా. ఒకరి ఉసురు తాకింది అంటే ఆ ఉసురు అనేది అంత ఈజీగా పోదన్నమాట. సో ఏంటంటే ఇట్లా 10 మంది ఉసురు పోసుకుంటా ఉండే కంటే ఆ బెట్టింగ్ యాప్స్ ని అట్లాంటి వాటిని ప్రమోట్ చేయకుండా ఒక మంచి జెన్యున్ గా ఏమైనా సంపాదించుకుంటే అది మాత్రం మనతో ఉంటా అని చెప్పేసి అంటున్నా. సో మీకు ఇది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, సో అంటే నాకు ఏంటంటే మా ఫ్రెండ్ గాడే ఉండే కాబట్టి చెప్పినా నేను, అలా చెప్పగలిగిన. లేదు అట్లా కాదు ఇట్లా కాదు అంటే నేను కూడా చెప్పలేకపోయేటోనే కానీ. సో ఇదన్నమాట. సో మీకు కూడా ఈ వీడియో అర్థమైందని చెప్పేసి అనుకుంటా. సో మీ వీడియో మీరు లాస్ట్ వరకు చూసినట్టయితే మీరు నాకు కామెంట్ చేయండి. సో మీకు ఏం అర్థమైంది, సో మీరు బెట్టింగ్ యాప్లో ఎంత లాస్ అయ్యారన్న విషయం నాకు కామెంట్ చేయండి. అండ్ నేను మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా. నేను ఈ భారతదేశం మొత్తం అంటే శక్తిపీఠాలను, దాని తర్వాత ఈ జ్యోతిర్లింగాలు, దాని తర్వాత మన మౌంట్ ఎవరెస్ట్, దాని తర్వాత కైలాసగిరికి అయితే నేను యాత్ర చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. బస్ అవుతుందా, సైకిల్ అవుతుందా, బైక్ అవుతుందా తెలియదు. కాకపోతే నెక్స్ట్ మంత్ వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో 16,000 మంది ఫాలోవర్స్ ఏమో అయ్యిల్లు. Mister Bhargav Tyson Instagram account. So ఈ ఛానల్ని కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం పుష్ ఇచ్చిందంటే నేను అంటే మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ఆస్కారం ఉంటుందని భావిస్తున్నాను. Thank you so much అందరికి కూడా. జై హింద్.